Saudi Arabia లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బస్సు ట్యాంకర్ ఢీకొట్టిన ఘటనలో 42 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 20 మంది మహిళలు, 11 మంది చిన్నారులున్నారు. భారతీయ యాత్రికులు మక్కా నుంచి మదీనా వెళ్తుండగా బదర్ మదీనా మధ్య ముఫ్రహత్ దగ్గర ఈ ఘటన జరిగింది. మృతుల్లో హైదరాబాద్ వాసులు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. Saudi Arabia లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బస్సు ట్యాంకర్ ఢీకొట్టిన ఘటనలో 42 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 20 మంది మహిళలు, 11 మంది చిన్నారులున్నారు. భారతీయ యాత్రికులు మక్కా నుంచి మదీనా వెళ్తుండగా బదర్ మదీనా మధ్య ముఫ్రాహత్ దగ్గర ఈ ఘటన జరిగింది. మృతుల్లో హైదరాబాద్ వాసులు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారం మా క్రైమ్ కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
Saudi Arabia లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొట్టడం వల్ల భారీ స్థాయిలోనే ప్రమాదం జరిగిందని చెప్పాలి. ఈ ప్రమాదంలో 42 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి కొంతమంది గాయాల పాలు కావడంతో స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ కూడా తరలించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే తెల్లవారుజామున 4:30, 5 ఆ సమయంలో అతివేగంగా వచ్చినటువంటి డీజిల్ ట్యాంకర్ అదుపు తప్పి బస్సును ఢీకొట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల్లో దాదాపు 42 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో 20 మంది మహిళలు, 11 మంది చిన్నారులు ఉన్నట్లు ఇప్పటి వరకు ప్రాథమిక నిర్ధారణకు రావడం జరిగింది. ఇంకా మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి తలకు బలమైనటువంటి గాయాలు కావడం జరిగింది. వారు అపస్మారక స్థితిలోకి వెళ్లారు. వారందరినీ స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ కూడా తరలించినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. అయితే వీరంతా కూడా భారతీయ యాత్రికులు. ఎందుకంటే మక్కా వాళ్ళు మక్కాను సందర్శించిన అనంతరం అక్కడి నుండి మక్కా యాత్ర ముగించుకొని మదీనాకు వెళ్తున్నటువంటి సమయంలోనే ఈ ప్రమాదం జరిగినట్లు ప్రస్తుతం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రధానంగా తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగినట్లు ఒక అంచనా వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, పోలీసులు అయితే మాత్రం ఇప్పటి వరకు కేవలం చనిపోయినటువంటి వారి సంఖ్య 42 మంది అంటూ కూడా గుర్తించారు. మరికొంతమంది అయితే మాత్రం స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. ఇందులో హైదరాబాద్ కు చెందినటువంటి కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. హైదరాబాద్ కు సంబంధించినటువంటి వాళ్ళు కూడా అదే బస్సులో ప్రయాణం చేస్తున్నట్లు ప్రస్తుతం గుర్తించడం జరిగింది. వాళ్ళకు సంబంధించినటువంటి వివరాలను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే కనుక్కుంటుంది. అయితే హైదరాబాద్ కు సంబంధించి వాళ్ళంతా ఓల్డ్ సిటీ, మరోవైపు కార్ఖానా, ఇటు రాజేంద్ర నగర్ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళను ఉన్నట్లు ప్రాథమిక అంచనా కూడా రావడం జరిగింది. మరికొద్దిసేపట్లోనే ఈ ప్రమాదానికి సంబంధించి కూడా మరికొన్ని వివరాలు బయటపడేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ప్రస్తుతం అక్కడ అత్యవసర సేవలు కావచ్చు, మరోవైపు రెస్క్యూ ఆపరేషన్ కూడా చేసి వాళ్ళని స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ కూడా తరలించినటువంటి పరిస్థితి కనపడుతుంది.
సో ప్రవీణ్, అయితే అంటే 42 మంది ప్రమాదంలో సజీవ దహనమయ్యారు. సో హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా 20 మంది మహిళలు ఉన్నారు, 11 మంది చిన్నారులు ఉన్నారు వీళ్ళకి సంబంధించి. అయితే చనిపోయిన వాళ్ళకి సంబంధించి కానీ, ఎవరైతే ప్రస్తుతం అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న హాస్పిటల్స్ లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి సంబంధించి కానీ పూర్తి వివరాలు అంటే వారు ఎక్కడికి సంబంధించిన వాళ్ళు ఎవరు అనే విషయాలు ఏమైనా తెలిసాయా? లేకపోతే హైదరాబాద్కి సంబంధించి ఎవరెవరు ఉన్నారో పూర్తి డీటెయిల్స్ ఏమైనా ఇక్కడ ఉన్న వారి బంధువులకి ఏమైనా తెలియడం జరిగిందా ఇంకా?
అయితే ఇందులో అంటే ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది హైదరాబాద్ కు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఎందుకంటే చాలా మంది వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని కూడా అంటే వాళ్ళ రిలేటివ్స్ అందరూ కలిసి కూడా ఇక్కడ నుండి వేరే వేరే ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళతో పాటు హైదరాబాద్ కు సంబంధించినటువంటి వారు కూడా ఇక్కడ నుండి వాళ్ళు వెళ్ళడం జరిగింది, మక్కా సందర్శన కోసం వెళ్ళడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే కార్ఖానా, ఓల్డ్ సిటీ, పాత బస్తీలో ఉన్నటువంటి పాత బస్తీతో పాటు రాజేంద్ర నగర్ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నట్లు ఒక అంచనాకు రావడం జరిగింది. మరి కొద్దిసేపట్లోనే ఆ పూర్తి స్థాయి వివరాలు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటు సౌత్ జోన్ పోలీసులు కావచ్చు, మరోవైపు సైబరాబాద్ పోలీసులు కూడా ఈ ఇప్పుడు జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు, హైదరాబాద్ లో ఉన్నటువంటి కుటుంబాలు ఎవరు, వాళ్ళ రిలేటివ్స్ ఎవరు అనేటువంటి విషయానికి సంబంధించి ఇంకా ఆరా తీస్తున్నారు. మరోవైపు చనిపోయినటువంటి వాళ్ళు కూడా, చనిపోయినటువంటి వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇంకా రావాల్సి ఉంది. చనిపోయినటువంటి వారి డీటెయిల్స్ వచ్చినట్లయితే మరికొంత సమాచారం దొరికేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మక్కా యాత్రకు వెళ్ళినటువంటి వారు ఈ విధంగా రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతారని భావించట్లేదంటూ కూడా ఇప్పుడు కొద్ది నిమిషాల క్రితమే పాత బస్తీలో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ కూడా వాళ్ళు చెప్పినటువంటి సందర్భం కూడా కనపడుతుంది. వారు కూడా ఎవరు చనిపోయారు ఏంటనే సమాచారం తమకు లేదు, పలానా బస్సులో వెళ్తుంటే ఇలా యాక్సిడెంట్ అయి చనిపోయారు అనేటువంటి సమాచారమే ఉందనేది ప్రస్తుతం ఓల్డ్ సిటీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నారు. మరి చూడాలి, మరికొద్దిసేపట్లో పూర్తి స్థాయి డీటెయిల్స్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది.
Okay, thank you Praveen.